గోవిందా రమారమణ గోవిందా. శ్రీ అన్నమాచార్యుల వారికి, శ్రీ అన్నమాచార్యుల వారికి, శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారికి. గోవిందా.
జగములకే వేల్పువయ శాంతవదన, వక్రతుండ హేరంబ విఘ్నహరణ, శరవణ భవ సహోదర పాపనాశన. చింతలనే తీర్చేటి స్వామి నీవయా, చింతలనే తీర్చేటి స్వామి నీవయా.
ముడిచిన బరువున మూలపు సరసపు మురిపెమునా, మల్లెల తురుముల ముడిచిన బరువున మూలపు సరసపు మురిపెమునా, గడపు తనవుల జాజరా, పదినల మంత్రపు సాజరా, జగడపు తనవుల జాజరా. గంధవొడి దారపు కుసుమల నీపై తడిసిన దారము నిరసటి గంధవొడి.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు టి నాగలక్ష్మి, అన్నమయ్య సేవా ట్రస్ట్ కోఆర్డినేటర్ని. మా డైరెక్టరు సునీత కొఠారి, ఆవిడ ప్రస్తుతం తిరుపతిలో గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో ఉన్నారు. ఇది అన్నమయ్య 616వ జన్మదినోత్సవం. ఇది మాకు ఇక్కడ అప్పచెప్పారు ఈ ప్రోగ్రాం చేయమని చెప్పి. ఇప్పుడు 4 గంటలకి కాళీమాత గుడి దగ్గర నుంచి మేము శోభాయాత్ర నిర్వహించాము, కోలాటాలతో కీర్తనలతో శోభాయాత్ర నిర్వహించాము. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఒక కూచిపూడి నాట్యం జరుగుతుంది అన్నమయ్య స్వామి మీద. తర్వాత కీర్తనలు, సంకీర్తనలు, అన్నమయ్య స్వామి సంకీర్తనలు ఆలపిస్తారు. తర్వాత కోలాటాలు కూడా చేయిస్తాము. ఇదంతా మా పూర్వజన్మ సుకృతం అండి. మేము ఇందులో ఉండడం నిజంగా మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాము. మేము ఎన్నో సంస్థ, ఎన్నో గుళ్ళలో, ఎన్నో దేవాలయాల్లో మేము తిరుపతి చాలాసార్లు మేము సంకీర్తనలు, కోలాటాలు, బ్రహ్మోత్సవాలకు వెళ్ళడం ఎన్నో చేసాము. తర్వాత మొన్న సింహాచలంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చాలా చేసాం. నృసింహయాగంలో మా సేవా కార్యకర్తలు అందరూ పాలు పంచుకున్నారు. చాలా అద్భుతంగా జరిగిందండి.
నా పేరు మానేపల్లి లక్ష్మి. నేను శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ కోఆర్డినేటర్ని. మా టీం లీడర్స్ మేమిద్దరం కోఆర్డినేటర్స్ కలిపి ఇవాళ అంగరంగ వైభవంగా మేము అన్నమయ్య జయంతి జరుపుతున్నామండి. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన అన్నమయ్య సేవా సంస్థలో జాయిన్ అయ్యాక మూడే మూడండి నాకు తెలిసింది. అన్నమయ్య సేవ, అన్నమయ్య రచించిన కీర్తనలు పాడడం, అన్నమయ్య రచించిన కీర్తనలో కోలాటం చేయడం, అన్నమయ్య సేవా సంస్థలో ఉండి అందరినీ సేవకు పంపించి మేము సేవకు వెళ్ళడం అండి. ఇవాళ చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, మీరు తిలకించండి, చాలా బాగుంటాయి.
ఈరోజు మనం జరుపుకుంటున్న పండగ అన్నమాచార్యుని జయంతి. మీకు ప్రముఖ వాగ్గేయకారులు అన్నమాచార్యులు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆయన రచించిన కీర్తనలు కానీ, ఆయన రచించిన పాటలు కానీ మామూలుగా సంస్కృతంలో కాకుండా అండి అందరూ పాడుకునే విధంగా, అందరూ నోట్తో పలికే విధంగా ఉంటారు. ఇంకా అన్నమాచార్యుల గురించి మనం చెప్పనవసరం లేదు, ఎందుకంటే అందరికీ విదితమే. స్వయాన వెంకటేశ్వర స్వామితో మాట్లాడి ఆయన మీద ఇన్ని కీర్తనలు రచించిన వారు మన అన్నమయ్య స్వామి వారు. మనది మా ట్రస్ట్ అండి, శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ అండి. దీనికి తెలంగాణ ఆంధ్ర డైరెక్టర్గా శ్రీమతి సునీత కొటారి గారు వ్యవహరిస్తున్నారు. మేమందరం టీమ్ లీడర్స్ అండ్ కోఆర్డినేటర్లుగా ఉండి ఈ సేవా కార్యక్రమాలన్నీ చేస్తున్నామండి. ఈరోజు మేము అందరం ఒక లేడీస్ అందరం ఒక దగ్గర శోభాయాత్ర చేయాలని అన్నమాచార్య జయంతిని పురస్కరించుకొని ఇది స్టార్ట్ చేసామండి. సో మేము కాళీమాత టెంపుల్ నుండి ఒక 100 మంది స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు వచ్చాము. ఇక్కడ ఇప్పుడు స్వామివారికి పూజా కార్యక్రమాలు జరిపించి పిల్లలతో కూచిపూడి అండ్ కోలాటం అండ్ సంకీర్తన ప్రోగ్రాములు జరుగుతున్నాయండి. ఇదే కాకుండా అన్నమాచార్య సేవా ట్రస్ట్ నుండి వివిధ సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. గోవిందరాజ స్వామి బ్రహ్మోత్సవాల్లో కూడా మా అన్నమాచార్య సేవా ట్రస్ట్ నుండి వెళ్ళడం జరిగింది. అన్నమయ్య 12వ వంశీకులైన ఆయన అన్నమాచార్యుల సేవలు ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమంలో అందరూ పాల్గొని మా ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.